నిజమైన వెలుగు ఉండెను, అది లోకములోనికి వచ్చుచు ప్రతి మనుష్యుని వెలిగించుచున్నది. ఆమెన్. నిజమైన వెలుగు అనగా ప్రభు అయిన క్రీస్తు వారు. ప్రభు అయిన క్రీస్తు వారు లోకరక్షకునిగా లోకములోనికి వచ్చి ప్రతి మనుష్యుని వెలిగించుచున్న వెలిగించుచున్నాడు. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఆ నిజమైన వెలుగు ప్రభు అయిన క్రీస్తు వారే. ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుష్యులకు వెలుగై ఉండెను. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆయన జీవము కలిగిన దేవుడు. అటు జీవము మనకు వెలుగై ఉన్న.